Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 2 ఉదయకాలపు వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి కృపా సమృద్ధిని అనుగ్రహించునుగాక. దేవుని యొక్క కృపావాత్సల్యమును బట్టి ఈ ఉదయకాలం వేళ దేవుని వాక్యం వినడానికి మనకిచ్చిన భాగ్యము కొరకై స్తోత్రాలు. రండి, దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును వినడానికి సిద్ధపడదాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 12వ చరణం. బ్రతుకగోరువాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరువాడెవడైనా నున్నాడా? ప్రార్థన. సర్వోన్నతుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప బాహుళ్యమును బట్టి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, ఈ దినమున మీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వాక్యము చేత బలపరచండి. ఎంతోమంది ఎంత వాక్యం విన్నా కూడా ఆత్మీయతలో ఎదగలేక బలపడలేక త్రొట్టిల్లిపోతూనే ఉన్నారు. కనికరము చూపండి, అట్టి బిడ్డలను స్థిరపరచండి, ఆత్మీయముగా ఎదిగింప చేయండి. అనేక మంది కుటుంబాలలో అనేకమైన ఇక్కట్లు ఉన్నాయి, అనారోగ్యత సమస్యలు ఉన్నాయి. కుటుంబాలలో సమాధానము లేక అనేక మంది బిడ్డలు తల్లడిల్లుతున్నారు. కృపా సహాయం వారికి దయచేయండి. వారి మధ్యన ఐక్యతను సమకూర్చండి. మారు మనసు పొందని వారు మారు మనసు పొందునట్లుగాను, మారు మనసు పొంది సంఘములలో ఉన్నవారు స్థిరపరచబడునట్లుగాను సహాయము దయచేయండి. లోక పరిస్థితులను మేము గమనిస్తూ మీ రాకడ సమీపమయ్యిందని ఎరిగి దాని కొరకు సంపూర్ణముగా సిద్ధపడుటకు సహాయము దయచేయండి. ఈ దిన వాక్యము చేత మమ్ములను బలపరచి నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క మహా ఉచితమైన కృపచేత ఈ ఉదయకాలం వేళ వాక్యం వినడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతోమంది మనకన్నా యోగ్యులు, శ్రేష్ఠులు, నీతిమంతులు, ప్రార్థనాపరులు ఈ దినమును చూడలేక మరణించారు. ఏ యోగ్యత లేకపోయినా దినము వెంబడి దినము ప్రభువు మనకు ఆయుష్నిస్తూ మనలను బ్రతికిస్తూ ఉన్నాడు. దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. కృతజ్ఞత కలిగిన వారమై జీవించాలి. మనము చదువుకున్న కీర్తన 34:12 నందు బ్రతుకగోరు వాడెవడైనా ఉన్నాడా అని ప్రశ్న వేసి, మేలునొందుచు అనేక దినములు బ్రతుకగోరు వాడెవడైనా ఉన్నాడా అని మరలా ప్రశ్న వేయబడింది. ఈ వచనములో రెండు ప్రశ్నలు మన ముందున్నాయి. ఒకటి, బ్రతుకగోరినవాడు. రెండవది, మేలునొందుచు అనేక దినములు బ్రతుకగోరినవాడు. ప్రతి మనుష్యుని ఆరాటమేమిటి అంటే భూమి మీద తాను ఏ రీతిగానైనా బ్రతకాలి అని. నిజమే, ప్రతి వ్యక్తి జీవితములో మరణ జీవన సమస్యల పోరాటముంది. ప్రతి మనుష్యుడు ఎంతకాలము జీవించినా ఇంకా తాను జీవించాలి అని మరణముతో పోరాడుతూ ఉంటాడు. అయితే కొందరు జీవితం మీద విసుగు చెంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్య మహాపాపం. దేవుడు మనకిచ్చిన ఆత్మను మనము చంపుకోవడం అనేది అది నరహత్యతో సమానం. అయితే ఎందుకిలాగ జరుగుతుంది అని అంటే, అపవాది మనకిచ్చిన దేవుడిచ్చిన ఆత్మను ఏమైనా సరే మన నుండి దూరము చేయాలి అన్న సంకల్పముతో రకరకములైన సమస్యలు మన హృదయమందు చొప్పించి మన జీవితం మీద మనకు విరక్తిని కలిగేటట్లుగా చేస్తాడు. ఆ విధానాన్ని బట్టి మనము చాలాసార్లు భయముతోనూ లేక ఈ సమస్యను నేను ఎదుర్కొనలేను అన్న కారణము చేతను మనము ఇబ్బంది పడి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
వాస్తవముగా ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచన సాతానుడు మనలో పుట్టించే ఆలోచన. ప్రభువైతే ఏ మనుష్యుడు ఆత్మహత్య చేసుకోవాలి అని కోరుకోడు. పరిశుద్ధ గ్రంథములో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక బలహీనత చేత, కారణము చేత చనిపోయిన వారే. ఉదాహరణకు పాత నిబంధన గ్రంథములో ఒకప్పుడు దావీదు దగ్గర నమ్మకమైన నాయకునిగా ఉన్న అహీతోపేలు అబషాలోము దగ్గరకు వచ్చిన తరువాత తన మాట నెరవేరలేదు, తాను అందరి ముందు నవ్వుల పాలయ్యాడు అని తలంచి ఆ సిగ్గుతో ఇంటికెళ్ళి ఉర్రిపెట్టుకుని చనిపోయాడు. క్రొత్త నిబంధన గ్రంథములో ఇస్కరియోతు యూదా నీతిమంతుడైన వానిని మరణానికి అప్పగించానే అన్న వేదనతో అతడు చనిపోయాడు. అంటే ప్రతి మనుష్యుడు ఆత్మహత్య చేసుకోవడానికి ఏదో ఒక కారణం, అంతరంగమందు ఏదో తెలియనటువంటి ఒక పిరికితనమో లేక ఒక తెలియనటువంటి బిడియముతో కూడిన ఆలోచనో కారణమగుతుంది. ఈ దినమున వాక్యము వింటున్న మనము దేవుని యొక్క పిల్లలుగా దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలని దేవుని యొక్క ఉద్దేశం. మనకివ్వబడిన కాలాన్ని మనం భూమి మీద చక్కగా ముగించుకొని మన కాలము తీరిన తరువాత తిరిగి మనము ఏ స్థలము నుండి వచ్చామో ఆ స్థలమునకు ప్రభు చెంతకు వెళ్ళి నిత్యత్వము ప్రభువులో గడపాలి అనేది ప్రభువు యొక్క శ్రేష్టమైన ఆలోచన. అందుకనే కీర్తన గ్రంథం 90 నందు నరులారా తిరిగి రండి అని ప్రభు పిలుస్తున్నాడని లేఖనాన్ని చూస్తాం. ఏ స్థలము నుండి మనము లోకానికి వచ్చామో ఈ లోకములో పరదేశులుగా యాత్రికులుగా బ్రతికి తిరిగి మరలా ఈ తనువును చాలించి ఆ గమ్యానికే వెళ్ళి ఆ ప్రభువుతోనే యుగయుగములు గడపవలసిన వారమై ఉన్నాం. అయితే మధ్యలో ఈ ఆత్మహత్యలు చేసుకోవడము లేక పాపములో జీవించి పాపమునకు దాసులమై దాని నుండి విమోచించబడక మనము నిత్య నరకాగ్నికి వెళుతున్నాం. యేసు ప్రభువారు ఈ లోకానికి రావడానికి కారణమేమిటి?
ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఆయన దేవుడైయుండి ఎందుకు మనుషునిగా లోకానికొచ్చాడు? రక్తమాంసములను ఎందుకు ధరించాడు? మనవలే ఒక కన్యక గర్భమున, ఒక స్త్రీ గర్భమున ఎందుకు ఆయన జన్మించాడు? మనవలేనే ఎందుకాయన శ్రమను మరణమును రుచిచూచాడు? కారణమేమిటి అంటే, దేవుని యొక్క సృష్టిలో పరిశుద్ధులుగా సృష్టించబడినటువంటి ఆదాము అవ్వలు ఆజ్ఞను అతిక్రమించుట వలన వారు అపవిత్రులయ్యారు. ఆ అపవిత్రులైనటువంటి ఆది దంపతుల గర్భమున సర్వసృష్టి ఉద్భవించింది గనుక వీరిలో కూడా ఆ అపవిత్రత అనే చేదువేరు ప్రారంభమయ్యింది. ఆ చేదువేరు పెరిగి పెరిగి చివరికి పాపము అనే మహా వటవృక్షముగా పెరిగింది. మనుష్యుడు ఆ పాపములోనే జీవిస్తూ, పాపములోనే బ్రతుకుతూ, చివరికి పాపమే గొప్పది అన్నట్లుగా అతడు గర్వాంధుడై నశించిపోతూ నిత్య నరకానికి వెళుతున్నాడు. పాపమునకు జీతము మరణం. దేవుని యొక్క లేఖనాన్ని బట్టి ఆ మరణం అనేది రెండవ మరణం, అగ్నిగుండం. ఆ మరణము నుండి తప్పించడానికే సర్వశక్తుడైన దేవుడు, మహాదేవుడైన యేసు ప్రభువారు మనుష్య రూపుడుగా లోకములో జన్మించాడు. ఆయన మాటను విని ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును పాపము నుండి విమోచించబడి పరిశుద్ధుడై నిత్య జీవమును పొందడానికి ఆయన అధికారమును అనుగ్రహించుచున్నాడు. అందుకనే దేవుని వాక్యం వింటున్న మనము దినదినము వాక్యము చేత మనలను పరిశుద్ధపరుచుకుంటూ, వాక్యము చేత ఆదరణ పొందుతూ, వాక్యము చేత బలపరచబడుతూ, వాక్యమనే దీపపు వెలుగులో మన జీవితాలను చక్కబరుచుకుంటూ ప్రభువు రాకడకు సిద్ధపడాలి. ప్రతి కుటుంబము కూడా ప్రభువును కలిగి ఆయన యందు జీవించువారై ఉండాలి. నేడు మనకున్న సమస్యలు కానీ, శోధనలు కానీ, ఇబ్బందులు కానీ, ఇరుకులు కానీ ఇవన్నీ కూడా బాహ్యముగా, కుటుంబముగా, శరీర సంబంధమైనవే. అయితే ఆత్మ సంబంధులైన వారికి ఇవి పెద్దగా ఏ శ్రమను కలిగించవు. కారణం, ప్రభువునందే ఆనందం, ప్రభువునందే సంతోషం, ప్రభువునందే సర్వము గనుక ప్రభువును కలిగి నిత్యానందముతో బ్రతుకుటకై మనము సిద్ధపడదాం. అట్టి కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపను బట్టి ఈ దినమున మీరు మాట్లాడిన ప్రతి జీవము గల మాట కొరకై స్తోత్రాలు. విన్న ప్రతి బిడ్డ కుటుంబమును ఆశీర్వదించి నీ కృపతో నింపి నడిపించి క్షేమము కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయ్యుండి మనలను నడిపించునుగాక.